తిరుమల ఎందుకో మునుపటిలాగా లేదు. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందిన తిరుమల తిరుపతి దేవస్థానంలో మునుపటి పరిస్థితులు లేవు. తిరుమల చేరుకోగానే సాక్షాత్ వైకుంఠం చేరుకున్నామనే అనుభూతి కలిగేది. ఇప్పుడు ఆ పరిస్థితులు తగ్గుముఖం పట్టినట్లు అనిపిస్తుంది. కోట్లాది రూపాయల ఆదాయం ఉన్న స్వామివారి సన్నిధిలో పరిస్థితులు, వసతులు మునుపటిలాగా లేవనిపిస్తుంది. భార్యా పిల్లలతో స్వామివారి దర్శనం కోసం వెళ్ళిన లక్షలాది మంది మధ్యతరగతి కుటుంబాలకు సరి అయిన వసతులు దొరకడం లేదు. స్వామివారి దర్శనానికి వెళ్ళిన ఎనభై శాతం భక్తులు తిరుమల వీధుల్లో ఆశ్రయం పొందుతున్నారు. తెచ్చుకున్న లగేజ్ని తలాపుకు పెట్టుకొని భార్యా పిల్లలతో రోడ్ల మీద పడుకుంటున్నారు. ఉన్నతమైన వర్గాలకు, సంపు సంపన్న కుటుంబాలకు వసతి గృహాలు, కాటేజీలు ఆశ్రయమిస్తున్నాయి. ఒక్క వసతి గృహం మధ్యతరగతి కుటుంబానికి అందుబాటులో ఉన్నా వాటిని చేరుకునే ప్రయత్నంలో అవాంతరాలకు భయపడి వేలాది కుటుంబాలు స్వామివారి గుడి ముందే నిద్రిస్తున్నాయి. స్వామివారి సన్నిధిలో అడుగడుగున ప్లాస్టిక్ నిషేధం అనే బోర్డులు, నినాదాలు కనిపిస్తాయి. ఆ బోర్డుల ముందే కుప్పలు తెప్పలుగా ప్లాస్టిక్ బాటిళ్లు, కవర్లు పడి ఉన్నాయి. క్యూ లైన్లలో కూడా తీవ్రమైన పారిశుద్ధ్య లోపం కనిపిస్తుంది. రెండు మూడు నెలల పసికందులతో అనేక కుటుంబాలు తిరుమల వీధుల్లో రోజుల తరబడి నిరీక్షిస్తున్నాయి. వేలాది వసతి గృహాలు ఉన్నా వీరికి దరి చేరడం లేదు. మరో వందలాది కుటుంబాలు లాకర్ రూములకు పరిమితం అవుతున్నాయి. లాకర్ దొరకాలన్నా ఇక్కడ పనిచేసే సిబ్బందిని సంతృప్తి పరిస్తే కానీ దొరకవు. తిరుమల వీధుల్లో జరిగే ప్రైవేటు వ్యాపారాన్ని మూడింతలు పెంచి పోషిస్తున్నట్లు తెలుస్తుంది. అడ్డగోలు రేట్లు, నాణ్యత లేని వస్తువులు తిరుమల వీధుల్లో జరిగే వ్యాపారాల్లో ప్రముఖ పాత్ర పోషిస్తున్నాయి. ఇక ట్రాఫిక్ సమస్య తీవ్రంగా ఉంది. విచ్చలవిడి పార్కింగ్లో ట్రాఫిక్ నిబంధనలు తీవ్ర ఉల్లంఘన జరుగుతుంది. ఇక ట్రాఫిక్ సిబ్బంది కూడా చేతులు చాపడంలో ఉద్యోగస్తులను మించిపోయారు. స్వామివారిపై నమ్మకంతో వేల కిలోమీటర్లు దాటి దాటి ప్రత్యక్ష వైకుంఠమని నమ్మి వచ్చే భక్తులకు అసౌకర్యాలు అసహనాన్ని కల్పిస్తున్నాయి. ఇక తిరుమల వీధుల్లో అడుక్కునే వారి సంఖ్య కూడా విపరీతంగా పెరిగింది. వీటిని మించి పిచ్చివాళ్ల సంఖ్య కూడా పెరిగింది. తిరుమల వీధుల్లో బట్టలు లేకుండా తిరుగుతున్న ఓ పిచ్చివాడిని చూసి భక్తులు అసహనాన్ని వ్యక్తపరచడం, వీటిని నియంత్రించే అధికారులు కరువయ్యారు. తిరుమలలో పనిచేసే అనేక మంది అధికారుల్లో అసహనం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. లడ్డూలు విక్రయించే కేంద్రాల వద్ద ఉద్యోగస్తుల ప్రవర్తన భక్తులకు ఆగ్రహం తెప్పించే విధంగా ఉంది. నెల నెల జీతం తీసుకునే ఉద్యోగస్తులు భక్తులపై వ్యవహరిస్తున్న తీరు ఆక్షేపణీయమని అక్కడ భక్తులు నిరసన వ్యక్తం చేయడం గమనార్హం.
పనిచేశాను ఉద్యోగి, తీసుకొని నాకేం భయం, ఫోటో కూడా ఇస్తా, పెట్టుకోమని ఫేస్బుక్లో. తీవ్రవాద సంస్థ అయిపోయింది. ప్రతి గుళ్ళు రౌడీజం చేస్తున్నారు అందరూ. చోద్యం చూస్తున్న అధికారులు, Chief secretary Jawahar Reddy, E O Dharmareddy, D G P D G P Harish Kumar Gupta, అంతకుముందు కసిరెడ్డి రాజేంద్ర రెడ్డి. హైకోర్టు
నేరుగా ఒక వృద్ధ పూజారి ట్రాఫిక్ కంట్రోల్ చేయడం అక్కడి వారిని కలిసివేసింది. ఆ పూజారికి మతిస్థిమితం ఉందో లేదో కానీ మాట్లాడే మాటలు వాస్తవానికి అద్దం పట్టే విధంగా ఉన్నాయి. ఏది ఏమైనా తిరుమలలో మునుపటి పరిస్థితులు లేవనే చెప్పొచ్చు.
ఇక్కడ ఉంది, అది హోటల్స్ ఫుట్పాత్ ఇక్కడ నడవాలి. పబ్లిక్ రోడ్డు మీద ఖాళీ చేతులు కొట్టుకుంటారా ఆర్టీసీ కోసం? ఆర్టీసీ డబ్బులు ఇస్తే టికెట్ ఎక్కించుకుంటున్నారు. అట పోనీ పోనీ రానియాల రానియాల.